వైకుంఠ ఏకాదశి పర్వదిన వేడుకల్లో భాగంగా సూళ్లూరుపేట పట్టణంలోని షార్ బస్టాండ్ నందలి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో ముక్కోటి పర్వదిన వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఆలయ ప్రధానార్చకులు కారంచేటి మల్లికార్జున శర్మ నేతృత్వంలో జరిగిన ప్రత్యేక పూజల్లో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారి కృపకు పాత్రులయ్యారు. ఆలయ కార్యనిర్వహణ కమిటీ సభ్యులు భక్తులకు అన్ని సౌకర్యాలను కల్పించారు.
గరుడగమన తవ చరణకమలమివ మనసి లసతు మమ నిత్యం. గరుడగమన తవ చరణకమలమివ మనసి లసతు మమ నిత్యం. మనసి లసతు మమ నిత్యం. మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా, మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా. హరి హరి నారాయణం అఖిలలోకనాయకం ఆద్యంతరహితం ఆదినారాయణం. భుజగశయన భవ మదన జనక మమ జనన మరణ భయహారీ. భుజగశయన భవ మదన జనక మమ జనన మరణ భయహారీ. జనన మరణ భయహారీ. మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా, మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా. పంచాయుధపాణినం పాపౌఘనాశనం పురుషోత్తమ పాహి మాం పాపభంజనం. జలజనయన విధి నముచి హరణ ముఖ విబుధ వినుత పద పద్మా. జలజనయన విధి నముచి హరణ ముఖ విబుధ వినుత పద పద్మా. విబుధ వినుత పద పద్మా. మమ తాపమ.
ఓం నమో నారాయణాయ నమః. ఈరోజు ముక్కోటి ఏకాదశి పర్వదినం పురస్కరించుకొని భక్తులు విరివిగా శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం షార్ బస్ స్టాండ్లో వెలుస్తున్నటువంటి దేవాలయానికి విరివిగా విచ్చేయడం జరుగుతుంది. కారణం, ముక్కోటి ఏకాదశి నాడు ఎంతో పర్వదినం. వైకుంఠ ద్వారాలు తెరిచి ఉంటాయి ఈ రోజున. ఈ రోజున మనం చేసేటువంటి ఈరోజు స్వామివారిని వైకుంఠ ద్వారం గుండా దర్శనం చేసిన ఎడల మనం పూర్వజన్మలో చేసుకున్నటువంటి పాపాలు కానీ, ప్రస్తుత జన్మలో చేసుకున్నటువంటి పాపాలు కానీ పరిహారమై స్వామివారు శీఘ్రంగా అనుగ్రహించి మనలో ఉన్నటువంటి బుద్ధిని మార్పు చెందించి మంచి నడవడికలో వైపుగా మరల్చేటువంటి సదావకాశం ఈరోజు. ఈరోజు స్వామివారిని ఉత్తర ద్వారం గుండా దర్శనం చేసిన ఎడల మనలో నూతన నూతన ఉత్తేజం మరియు మరో జీ మరో జీవితంలోకి వెళ్ళిపోయేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకనగా స్వామివారి యొక్క పూర్తి అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుంది ఆ ఉత్తర ద్వారం గుండా స్వామివారిని దర్శనం చేసుకునే ఎడల. కనుక భక్తులెల్లరూ విచ్చేసి స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొంది స్వామివారి యొక్క కృపకు పాత్రలు కాగలరని కోరుకుంటూ నమో నారాయణాయ నమః.